Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము ముప్పయో అధ్యాయం మొదటి నుండి ఐదు వచనములు. యెహోవా, నా శత్రువులను నా విషయమై సంతోషింపనీయక నువ్వు నన్ను ఉద్ధరించి ఉన్నావు, అందుకే నేను నిన్ను కొనియాడుచున్నాను. యెహోవా నా దేవా, నేను నీకు మొరపెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. యెహోవా, పాతాళముల నుండి నా ప్రాణమును లేవదీసితివి. నేను గోతులోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి. యెహోవా భక్తులారా, ఆయనను కీర్తించుడి. ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును బట్టి ఆయనను స్తుతించుడి. ఆయన కోపము నిమిషమాత్రం ఉండును, ఆయన దయ ఆయుష్కాలమంతే నిలుచును. సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషం కలుగును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తన శీర్షిక గృహ ప్రతిష్ఠ కీర్తన అని తెలుపబడింది. మన గృహాలను దేవునికి ప్రతిష్ఠించడం మంచి సంగతి. మనం మన ఇంటిలో నివసించినంత కాలం ఆయన కూడా ఇష్టపూర్వకంగా దానిలో ఉండగలిగే వాతావరణాన్ని మనం కల్పించి ఉండాలి. ఈ కీర్తన మొత్తం సారాంశను క్లుప్తంగా తెలుసుకుందాం. దావీదు దేవుడు తన పట్ల చూపించిన దయ మరియు రక్షణ బట్టి ఆయన్ను స్తుతించాడు. ఈ కీర్తన దేవుడు దావీదును మరణపు అంచు నుండి లాగడం గురించి మాట్లాడుతుంది. అదే సమయంలో దేవుని నీతివంతమైన తీర్పు గురించి కూడా మాట్లాడుతుంది. దినవృత్తాంతంలో మొదటి గ్రంథం ఇరవై ఒకటో అధ్యాయం ఏడు నుండి పద్నాలుగు వచనములలో దావీదు ఇశ్రాయేలును లెక్కించాలి అని అనుకున్నప్పుడు అది దేవునికి ప్రతికూలంగా ఉండటం బట్టి దేవుడు ఇశ్రాయేలు మీదికి తెగులు పంపిస్తాడు. ఆ సందర్భంలో ఈ కీర్తన వ్రాసి ఉండవచ్చు, లేదా ఏదైనా అనారోగ్య సమస్య నుండి విడుదల పొందినప్పుడు వ్రాసి ఉండవచ్చు. విశ్వాసులను క్రమశిక్షణలో పెట్టడానికి దేవుడు తాత్కాలికంగా వారిని శిక్షించవచ్చు, కానీ ఆయన ప్రేమ శాశ్వతమైనది. దావీదు రక్షించబడినందున అతడు దేవుని స్తుతిస్తూ ఆయన నామాన్ని ఆరాధిస్తూ చేసిన కీర్తన ఇది. మొదటి వచనంలో దేవుని ఎందుకు కొనియాడుచున్నాడో చెబుతూ కీర్తన మొదలుపెట్టాడు. మొదటి మూడు వచనాల్లో దేవుడు దావీదుకిచ్చిన స్వస్థతను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాడు. తన వల్ల జరిగిన పొరపాటు కారణంగా తను శిక్ష అనుభవిస్తున్నాడు. దయగల దేవుడు ఆ శిక్షను తగ్గించి దావీదును స్వస్థపరిచాడు. దావీదు శత్రువులకు అవకాశం లేకుండా చేశాడు. మన పాపల విషయమై మనం నిజమైన పశ్చాత్తాపం పొందినప్పుడు దేవుడు తప్పకుండా క్షమించి ఆయన కృపచేత దావీదుకు విడుదల ఇచ్చాడు. మన పాపల విషయమై మనం నిజమైన పశ్చాత్తాపం పొందినప్పుడు దేవుడు తప్పకుండా క్షమించి ఆయన కృపచేత దావీదుకు విడుదల ఇచ్చినట్లు మనకును ఇస్తాడు. దినవృత్తాంతములు రెండవ గ్రంథం ఏడవ అధ్యాయం పద్నాలుగవ వచనంలో, నా పేరు పెట్టబడిన నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గం విడిచిన యెడల ఆకాశం నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపను క్షమించి వారి దేశం స్వస్థపరచుదని దేవుడు అంటున్నాడు. ఈ వచనంలో మనం మూడు పనులు చేస్తే దేవుడు మూడు పనులు చేస్తాడు మనకు. మనం చేయాల్సిన మూడు పనులు, మనల్ని మనం తగ్గించుకోవాలి, ప్రార్థన చేయాలి, చెడు మార్గాలను వదిలిపెట్టాలి. అప్పుడు దేవుడు మన ప్రార్థన వింటాడు.
పాపములను క్షమిస్తాడు, స్వస్థపరుస్తాడు. కొత్త నిబంధన ప్రకారం యోహాను సువార్త ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, నా మాట విని నన్ను పంపిన వానియందు విశ్వాసముంచువాడు నిత్యజీవం గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవంలోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని ప్రభు చెప్పుచున్నాడు. పాతాళం నుండి మన ప్రాణం లేవదీవాడు, గోతులోనికి దిగకుండా బ్రతికించువాడు యేసు ఒక్కడే. యెహోవా భక్తులారా, ఆయన కీర్తించుడి, ఆయన జ్ఞాపకార్థ నామను బట్టి ఆయన స్తుతించుడని నాలుగవ వచనంలో దావీదు అంటున్నాడు. దావీదు దేవుని విషయంలో పొరపాటు చేసి ఉండవచ్చు, కానీ ఆయన కోపం ఎంతో కాలం ఉండదు. ఎందుకంటే ఆయన ప్రేమై ఉన్నాడు, ప్రేమ స్వరూపి. ఆయన కోపం నిమిషం మాత్రమే ఉండును, ఆయన దయ ఆయుష్కాలం అంతా నిలుచును. హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయం పదకొండు వచనం వ్రాయబడినట్టుగా, ప్రస్తుతమందు సమస్త శిక్ష దుఃఖకరంగా కనబడినే గాని సంతోషకరంగా కనబడదు. అయినను దాని యందు అభ్యాసం కలిగిన వారికి అది నీతి అను సమాధానకరమైన ఫలమిచ్చును. విశ్వాసులు దేవుడికి కోపం రేపినప్పటికీ ఆయన వారితో ఎంత ఆదరణపూర్వకంగా ప్రవహిస్తాడన్న విషయము ఆయనను స్తుతించేందుకు, పాటలు పాడేందుకు గొప్ప కారణం. దేవుడు ఈ వాక్యంను దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. అవునైనా ప్రభా, తండ్రినైనా మేము తగ్గించుకొని ప్రార్థన చేస్తే మేము విడుదల పొందుకుంటామని ఈ దినం మీరు మాట్లాడి ఉంటున్నారు. తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మమ్మల్ని సిగ్గుపరిచే దేవుడు కాదునైనా తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. ఇదిగో ఈ ప్రార్థనలు ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలతో ఉంటున్నారో, ఏ కష్టాలు ఉంటున్నారో, ఏ అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో వారిని జ్ఞాపకం చేసుకుని విడిపించండి నాయనా. తండ్రి, కృంగిన వారిని లేవనెత్తండి, బలహీనులు బలపరచండి తండ్రి, నీకు స్తోత్రాలు. గర్భఫలం, ఉద్యోగం వాళ్ళకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీలు అనుగ్రహించమని ప్రార్థన చేస్తూ ఉంటున్నాం తండ్రి. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దేవానికి వందనాలు, స్తోత్రములు తండ్రి. స్తుతి నీకే, మహిమ నీకే, ఘనత నీకే చెల్లిస్తుంటున్నాం తండ్రి. కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారినితో ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దాకిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే చేస్తూ మహాప్రభు రక్షకుని యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.